టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు చెప్పిన మీదటనే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ నుంచి తప్పుకున్నానని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాసు స్పష్టం చేశారు. ఇక మండలంలోని నడుపూరు, కమలాపురం, చెన్నూరు, చెవేంద్రం, ఉరివి తదితర గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఇక టీడీపీ జనసేన నాయకులు వెంట రాగా భారీ వాహనాలు ర్యాలీతో ఆయన ఆయా గ్రామాల్లో పర్యటించి స్థానికుల సమస్యలు తెలుసుకున్నారు. ఇక గతంలో తాను శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించినప్పుడు చేసినటువంటి అభివృద్ధి పనులు కూడా ఆయన పరిశీలించారు. ప్రధానంగా తాగునీటి సమస్య అధికంగా ఉందని స్థానిక ప్రజలు వేదవ్యాస దృష్టికి తీసుకొచ్చారు. ఇక తన హయాంలో ఏర్పాటు చేసినటువంటి రక్షిత మంచినీటి పథకాలు అభివృద్ధి లేక ఎందుకు పనికి రాకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈసారి జగనన్న ఎన్నికల్లో తాను తప్పనిసరిగా పోటీలో ఉంటానని చెప్పారు. ఇక ఈ నియోజకవర్గంలో ప్రజలు ఓట్లు అడిగే హక్కు తనకు ఉందని అన్నారు. ఇక తన హయాంలో వేలాది ఇళ్లు నిర్మాణం చేశానని చెప్పారు. ఇక తనకు నియోజకవర్గం ప్రజలు అండగా నిలవాలని కోరారు.
టైం సరిపోదు. ఏదైనా ఇవాళ తప్పకుండా మీరందరూ వచ్చారు చూడండి. నేను చేసిన ఈ మండలమే కాదు, ఏ మండలమైనా గూడూరు మండలం కానీ, కృత్తివెన్ను కానీ, బంటుమిల్లి కానీ, పెడన టౌన్లో కూడా నేను ఇన్ఛార్జిగా ఉండగా రెండుసార్లు కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇవాళ కూడా ఈ శాశ్వతంగా ఉన్నాయి, చాలామందికి తెలుసు. అలాగే రాబో రోజుల్లో తప్పకుండా మీరందరూ సహకరించండి. తప్పకుండా శాసనసభ్యుడు అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత నేను అందరినీ కలుపుకుని వెళ్తాను. గతంలో ఏదో ఊరికి కొంతమంది పెద్దలు ఉండేవాళ్ళు, వాళ్ళ మాట వినేవాళ్ళు వ్యాస్ గారు అనేటువంటి అపోహ ఉంది, అది చెరిపేసుకోండి. జనరేషన్ గ్యాప్ వచ్చింది. తప్పకుండా యువకులకి ప్రాధాన్యత ఇస్తాను, యూత్కి ప్రాధాన్యత ఇస్తాను. అలాగే జనసేన తెలుగుదేశం కలయికలు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి కలయికలు, వాళ్ళిద్దరి సారథ్యంలో ఏర్పడే ప్రభుత్వంలో తప్పకుండా మన అభివృద్ధి కార్యక్రమాలకు పెద్ద వేటేసి మీ అందరికీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ గ్రామాల అభివృద్ధిని ఎక్కడైతే నేను చేశానో, ఎక్కడైతే ఆగిపోయినాయో దాన్ని పునరుద్ధరించి మళ్ళీ ముందుకు తీసుకెళ్తానని మీ అందరి ఆదరాలను పొందుతానని తెలియజేస్తూ నమస్కారం.
వ్యాస్ గారి నాయకత్వం.
రాబో రోజుల్లో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిపోతుంది. రాబో మూడు నెలల్లో, నాలుగు నెలల్లో ఆ ప్రభుత్వం కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలని గతంలో ఏదైతే పదిహేను సంవత్సరాల నుంచి నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయో అవి మళ్ళీ తప్పకుండా నేను శాసనసభ్యుడిని అయ్యి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా, మొన్న పుట్టిమైన మండలం వెళ్ళాను, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ ఏమేం చేశానని చెప్పాను. అలా ప్రతి మండలంలో కూడా నేను ఏమేం చేశానో ప్రతిదీ క్షుణ్ణంగా మరి ప్రజలకు తెలుసు. అందరూ ఇప్పుడు నాకు తిరిగి చెప్తున్నారు, మీ టైంలో ఇలా చేశారండి, మీ టైంలో రోడ్డు నిర్మాణం చేశారు, ఇన్ని వందలు ఇల్లు కట్టారు, ఈ కాలువ తవ్వారు, ఈ డ్రైన్ తవ్వారు, ఈ వాటర్ స్కీమ్ ఇచ్చారు, ఆ తర్వాత చేసిన వాళ్ళు ఎవరూ లేరని కూడా చాలా చోట్ల చెప్పారు. అందుకని ఈ నియోజకవర్గంలో ప్రజలకి నేనంటే అభిమానం ఉంది, నాకు ఈ ప్రజల మీద అభిమానం ఉంది. ఎందుకంటే నన్ను ఎంత అభిమానించి ప్రేమించే ప్రజలు ఎప్పటి నుంచో, ఇవాళ బంధం కాదు ఇది, అరవై సంవత్సరాలు మా తండ్రి కాడి నుంచి కూడా ఉన్న సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. కావాల్సిన మిత్రులు ఉన్నారు, అన్ని సామాజిక వర్గాల్లో కూడా నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ నియోజకవర్గంలో నేను మళ్ళీ రావాలి ఎమ్మెల్యే గాని కోరుకుంటున్నారు డెబ్బై శాతం మంది ప్రజలు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఈ ప్రజలను ఓటు అడిగే హక్కు నాకుంది. ఇవాళ ఉన్నటువంటి ఏ అభ్యర్థిని కన్నా కూడా నాకు ఎక్కువ అర్హత ఉంది, ఓటు అడిగేటువంటి అర్హత ఉంది, హక్కు ఉంది. ఈ ప్రజల మీద నాకు ప్రేమ అభిమానం ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను, మీ అందరూ కూడా సహకరించండి. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ప్రజలందరూ కూడా, ఎందుకంటే జనరేషన్ గ్యాప్ వచ్చింది, వాళ్ళందరికీ కూడా తెలియజేయాలి నేనేం అభివృద్ధి కార్యక్రమాలు చేశాను అని. ప్రత్యేకంగా మీడియా ప్రతినిధులను ఎందుకు తీసుకొస్తున్నానంటే ఆ రోజున ఎలా ఉంది, ఈ రోజున ఎలా ఉంది అని మీకు తేట తెల్లంగా తెలియాలి. మీడియా మరి ఫోర్త్ ఎస్టేట్ కనుక మీ ద్వారా ప్రజలకు తెలుస్తుంది కనుక, వాస్తవాలు తెలుస్తుంది కనుక, అందుకని మిమ్మల్ని ఎంటపెట్టుకుని ఈ రోజున ఈ గ్రామాలన్నీ, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి, ఇంకా చాలా కార్యక్రమాలు. ఈరోజు పెడన నియోజకవర్గంలో పెడన మండలంలో నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి చూడాలి. అవి ఎంతవరకు సఫలీకృతమైనవి, అది ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్తున్నాయి, అసలు గత ప్రభుత్వంలో దాన్ని ముందుకు తీసుకెళ్లారా, వెనక్కి తీసుకెళ్లారా, రైతాంగ సమస్యలు ఎలా ఉన్నాయి తెలుసుకుందామని చెప్పి ఇవాళ ఉదయం నడుపూరు దగ్గర నుంచి ఈ మండలంలో మొట్టమొదటిగా పర్యటన మొదలుపెట్టాను. నాతో పాటు అనేక మంది జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, నా అభిమానులందరూ కూడా మరి ఒక్క మాటతోటి చెప్పగానే అందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చారు. ఇవాళ నడుపూరు గ్రామంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచినీటి స్కీమ్ తీసుకొచ్చి బ్రహ్మాండమైన ఫిల్టర్ వాటరు ఆ గ్రామంలో తాగునీరు ఏర్పాటు చేశాం. ఎన్నో ఏ ప్రయాసాలు కూర్చి చక్కగా ఊరు మధ్యలో అందరికీ అందుబాటులో మంచి స్కీమ్ తెస్తే ఇవాళ వెళ్ళి చూస్తే ఆ నీళ్లు అక్కడ మహిళలు చెప్తున్నారు, మేము స్నానం చేయడానికి కూడా పనికి రావండి, బురదలు వచ్చేస్తున్నాయి, ఈ స్కీమ్ అంత దారుణంగా తయారైంది, మేము చుక్క మంచినీళ్ళు తాగే అదృష్టం లేదు అని చెప్పారు. అంటే ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో కూడా దాన్ని బాగు చేసి, ఫిల్టర్ బెడ్స్ బాగు చేసి, ఆ స్కీమ్ను బాగు చేసి చక్కని తాగునీటిని అందిద్దాం అనేటువంటి స్పృహ గత ప్రభుత్వాలకు లేకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే మంచినీటి అనేది ప్రధానమైనటువంటి సమస్య గ్రామీణ ప్రాంతాల్లో. మంచినీళ్లు తాగే పరిస్థితి లేదు, బయట నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నామని చెప్పి వాళ్ళు చెప్పారు. అదేవిధంగా రోడ్ల నిర్మాణం కూడా ఆ రోజుల్లో పెద్ద ఎత్తున చేసాం. నడుపూరు నుంచి, నెరికేపాలెం నుంచి, వత్తలపాలెం నుంచి కంకట వరకు కూడా ఆ రోడ్డు ఇవాళ వెళ్ళటానికి కూడా లేనంటి పరిస్థితి తయారైంది. అనేక ఇళ్ల నిర్మాణం చేసాం, వందల ఇళ్ల నిర్మాణం చేసాం. ఆ గ్రామంలో పట్టుమని పాతిక ఇళ్ళు కూడా కట్టలేదండి ఆ తర్వాత అని చెప్పారు సీసీ రోడ్స్ చేసాం. అలాగే ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన సమస్య మరి ఆ యొక్క నడుపూరు కాలువ, మురి కాలువ, తూములు, రైల్వే కట్ట కింద నుంచి తూములు ఇవ్వాల్సిన అవసరాన్ని మరి గతంలో నేను గుర్తించి ఎస్టిమేట్ వేస్తే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇంతవరకు దాన్ని రైల్వే కట్ట నుంచి కిందకి తూములు ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకతను గుర్తించకుండా పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు కూడా దాన్ని పట్టించుకోకపోవటం వల్ల ఇవాళ రైతుకి అకాలంలో నీళ్లు రాకపోవటం, అధిక వర్షాలు పడితే మునిగిపోవటం రెండు కూడా జరుగుతుంది. ఇది ఉదాహరణకి ఒక గ్రామం కలవగుంట. నేను ఆ రోజున ఇంటిగ్రేటెడ్ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాను. పద్దెనిమిది గ్రామాలు అంటే కలవగుంటలో ట్యాప్ ఇప్పితే నందమూరు హ్యామ్లెట్ జయంతి కాలనీ వరకు కూడా నీళ్లు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ విధంగా డిజైన్ చేసి మరి పెద్ద స్కీమ్ ఆ రోజుల్లోనే పద్దెనిమిది కోట్లతో తీసుకొచ్చి ఎక్స్టెన్షన్ స్కీమ్ కూడా ప్రపోజల్ చేసి పెట్టాం. మొన్న నందమూరు జయంతి కాలనీకి వెళ్తే మాకు తాగటానికి నీళ్లు రావట్లేదండి, మీరు ఆ రోజున ఏర్పాటు చేశారు, మళ్ళీ ఆ తర్వాత చుక్క నీళ్లు మా వాటర్ ట్యాంక్లో రాలేదు, మేము ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం అని చెప్పారు. అంటే ఈ పదిహేను సంవత్సరాల నుంచి దాన్ని పాడు పెట్టి ఆ స్కీమ్ నుంచి వదిలేటువంటి నీళ్లు ఇవాళ తాగటానికి పనికి రాకుండా అయిపోయినాయి అంటే ఏ విధమైనటువంటి పరిపాలన జరుగుతుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ స్కీమ్ కింద అదనంగా ఎక్స్పాన్షన్ చేయలేదు. ఆ పంచాయతీకి ఆ స్కీమ్ ద్వారా రావాల్సినటువంటి రాయల్టీ కూడా ఇవ్వాలని చెప్పి నేను ఆ రోజు జిల్లా పరిషత్ తీర్మానం చేస్తే పంచాయతీ కూడా రాయల్టీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ రోడ్లు చూస్తే అధ్వానంగా ఉన్నాయి. ఆ రోజుల్లో నేను చేవెండ్ర నుంచి, చేవెండ్రపాలెం నుంచి, కలవగుంట నుంచి పెద్ద ఎత్తున రోడ్డు వేసి ఆ రోడ్డు ఉరిం వరకు ఆ కలవగుంట ఆ బ్రిడ్జి నిర్మాణం చేసి ఉరిం వరకు ఇక్కడి నుంచి గాయంపాడు వరకు కూడా రోడ్డు తీసుకెళ్ళాం. ఆ విధంగా అనేక రోడ్లు ఈ ప్రాంతంలో మరి ముందులూరు దగ్గర నుంచి, ఆ లజ్జబండ దగ్గర నుంచి, పులపల పులపాడు దగ్గర నుంచి మొత్తం రోడ్డు ఆ చివరి నుంచి చివరి వరకు, ముచ్చర్ల నుంచి ఇక్కడ కొప్పల వరకు కూడా ఆ రోజున రోడ్డు నిర్మాణం చేశారు. అలాగే వడ్లమన్నాడు నుంచి మరి ఇక్కడ సింగరాయపాలెం వరకు కూడా నేను వైడనింగ్ చేసి ఆ రోజున ఉన్న ఎంపీ గారితో కోఆర్డినేట్ చేసుకుని బాడి రామకృష్ణ గారితో సెంట్రల్ డెవలప్మెంట్ రోడ్ ఏజెన్సీ ద్వారా వైడనింగ్ చేసి పెద్ద రోడ్ చేసి తీసుకొచ్చి ఆ రోజు నిర్మాణం చేశాం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమం చేశాం, అనేక ఇంటిగ్రేటెడ్ స్కీమ్స్, వాటర్ స్కీమ్స్ తీసుకొచ్చాం. ఒక్కటి కూడా ఇవాళ పని చేయకుండా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇలాగే ఉరిమి గ్రామం తీసుకుంటే మరి గాయంపాడు నుంచి ఆ మురికాల మీద వంతెన వేసి అటు